ఆయన ఇప్పుడు రేపు వెళ్ళాల్సిన అవసరం లేదు, ఒక వారం తర్వాత వెళ్ళచ్చు, కుటుంబాన్ని ఆదుకోవచ్చు.
రైట్, మళ్ళీ వస్తాను సార్. మా యేసురత్నం గారు జాయిన్ అయ్యారు, ఒకసారి వారితో మాట్లాడదాం. యేసురత్నం గారు పల్నాడు ప్రాంతానికి చెందిన వాసిగా, ఒక మాజీ పోలీసు ఉన్నతాధికారిగా, ఒక ఎమ్మెల్సీగా ఈ నిన్న వినుకొండ పట్టణంలో జరిగినటువంటి ఆ హత్యను ఏ విధంగా చూస్తారు? రాజకీయంగా చూస్తారా, వ్యక్తిగతంగా చూస్తారా?
మొట్టమొదటిగా బ్రహ్మనాయుడు గారు, మీకు మన వ్యూవర్స్ కి ప్లాట్ఫామ్ మీద ఉన్న అందరికీ, పెద్దలందరికీ కూడా, ప్యానెల్లో ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. ఫస్ట్ నేను సారీ చెప్తున్నానండి లేట్గా జాయిన్ అయినందుకు.
యా, పర్లేదు సార్.
అయితే నిజంగా మీరు చెప్పినట్టుగా నేను ఒక వినుకొండ విషయం కానీ, లేకపోతే ఇంకా చెదురు ఈ మధ్యలో జరిగిన విషయాలే కానీ కాదు, గతంలో జరిగిన విషయాలు కానీ ఇప్పుడు జరిగే కానీ, మరి నేను ఒకటే చెప్తున్నాను, నేను రాజకీయాలకు సంబంధం లేకుండా మీరు అనుకున్నట్టుగా మరి ఏదో వైసీపీ నుంచి వచ్చాను కాబట్టి వైసీపీకి అనుకూలంగా మాట్లాడ అట్లా కాదు. ఒక పోలీస్ ఆఫీసర్గా మరి నాకున్న ఇది బట్టేసేసి ఇప్పుడు ఆంజనేయ రెడ్డి గారు మాట్లాడారు, మీరు మాట్లాడారు, ప్యానెల్లో పెద్దలు చాలా మంది కూడా చాలా చక్కగా మాట్లాడారు. అయితే నేను ఒకటే, ఇది అన్ని జరగటానికి ఆంజనేయ రెడ్డి గారు, పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు చెప్పినట్టుగా ఆ ముఖ్యమంత్రి గారు, ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు, లేకపోతే గతంలో వీళ్ళందరికంటే కూడా నేను మీ మీడియా ద్వారా మా పోలీస్ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో నాకు మరి నా కొలీగ్స్ కానీ, గతంలో నా కొలీగ్స్ కానీ, మరి ఉన్న ఆఫీసర్స్, జూనియర్ ఆఫీసర్స్ నుంచి సీనియర్ ఆఫీసర్స్, మరి త్రూ డీజీపీ ద్వారా ద్వారకా తిరుమలరావు గారి ద్వారా వారి కూడా నా ఏదన్నా ఏంటంటే సీనియర్ ఆఫీసర్గా రిటైర్ అయ్యాను కాబట్టి మరి వారు కూడా వారికి కూడా మనవి చేసుకుంటున్నాను. ఒక విధమైన నిన్న జరిగిన, ప్రత్యేకంగా నిన్న జరిగిన విషయంలో చూసినట్టయితే చాలా మంది పెద్దలు చాలా క్లియర్గా మాట్లాడారు. మరి నేను ఒక వినుకొండ గురించి, లేకపోతే చెదురు కడకడ జరిగింది గత నెల రోజుల మంచి, లేకపోతే 2 నెలల మంచి ఎలక్షన్ జరిగిన తర్వాత జరిగిన విషయాల్లో చాలా విషయాలను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నాను. ఏంటంటే ఒక విధమైన భావనలో ఉన్నారు ప్రజలంతా. మరి తప్పుడు ప్రజలందరూ కాదు, ఈ తప్పుడు వక్ర మార్గమున వెళ్ళే వాళ్ళు ఒక దురదృష్టకరం ఏంటంటే మా నాయకులు మమ్మల్ని కాపాడుతారు, మాకు అనుకూలమైన పోలీస్ ఆఫీసర్ మమ్మల్ని కాపాడుతారు, మాకు ఇప్పుడు ఎదురు లేదు అని గతంలో అనుకున్న వాళ్ళు ఉన్నారు, గతంలో మా వైసీపీలో అనుకున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడున్నారు, అంతకుముందు కాంగ్రెస్ లో ఉన్నారు.
అవును,
ఒక విధమైన భావం, ఒక భావన ఉందన్నమాట ఎవరికి, ఈ తప్పుడు మార్గంలో నడిచే వారికి ఇప్పుడు మనం ఏం చేసినా చెల్లుద్ది అని. సో ఈ సందర్భంగా మన రాజకీయ నాయకుల్ని మరి ఇందాక పెద్దలు చెప్పారు, మరి దీని వెనకాల మరి జగన్మోహన్ రెడ్డి గారు గతంలో జరిగిన వాటికి జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసి జరిగినాయి అని, ఇప్పుడు జరిగితే చంద్రబాబు నాయుడు గారికి తెలిసి జరిగినాయి అనేది అది తప్పు. మనం ఒకటి మాత్రం ఏంటంటే ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే పోలీస్ ఆఫీసర్స్ ముఖ్యంగా మీ ద్వారా మన మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీరు మన చట్ట ప్రకారం మరి నేరం చేసినోడు తప్పించుకోవటానికి వీల్లేదు. ఇదొక్కటి గ్రహించేసి చేసినట్టయితే, ఉదాహరణకి అనుకుంటారు ఈ రోజున నేరం చేశాము, నాకు మా పార్టీ నాయకులు వాళ్ళు ఉన్నారు, మా ఎమ్మెల్యే గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారు, సీఎం గారు ఉన్నారు అని తప్పించుకుంటారు. మరి చూసినట్టయితే ప్రాక్టికల్ గా చూసినట్టయితే ఎవరైతే ఈ దుర్మార్గానికి పాల్పడుతున్నారో మరి వాళ్ళందరికీ కూడా ఇది ఒక హెచ్చరిక. ఎవరైతే అనుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్ మరి గత ప్రభుత్వంలోనే చేసిన వాళ్ళు అనుకున్నాం, ఈ రోజున పుట్టకొకడు చెట్టుకొకడు మరి దిక్కు మొక్కు లేకుండా పోతున్నారు. ఇది గ్రహించాలి. గతంలో ఆ రోజు అనుకోని ఉంటే అనుండొచ్చు, నా పక్కన ఈ డిఎస్పీ గారు ఉన్నారు, ఎస్పీ గారు ఉన్నారు, మంత్రి గారు ఉన్నారని. ఈ రోజున ఏమైంది, వాళ్ళంతా కూడా మరి చెట్టుకొకడు పుట్టుకొకడే, మర్చిపోవద్దు. మరి అట్లనే నిన్న జరిగిన విషయంలో కూడా మరి నేను ప్రత్యేకంగా, ఎందుకంటే ఇది ఒక వినుకొండకు సంబంధించిందే కాదు, రాష్ట్రంలో రౌడీజం అనేవాడు ఉంటే మరి ఒక పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళ చట్ట ప్రకారం వాళ్ళకిన పర్ఫెక్ట్ గా ఉన్నట్టయితే మరి ఇట్లాంటి జరిగే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. మీ ద్వారా మరి మన డీజీ గారికి ఇచ్చేసేసి మనం ఏదైతే ప్రమాణం చేసి ట్రైనింగ్ లో ప్రమాణం చేసి వచ్చామో, పార్టీలు ఎవరైనా ఉండొచ్చు, మంత్రులు ముఖ్యమంత్రులు ఎవరైనా ఉండొచ్చు, ఎమ్మెల్యేలు ఎవరైనా ఉండొచ్చు, కానీ మన ధర్మం మాత్రం మరవకుండా ఉన్నట్టయితే చాలా వరకు తగ్గుద్ది. అయితే పెద్దల ప్యానెల్లో ఉన్న పెద్దలు రకరకాల వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పారు.
అవును,
నేను అనేది ఏంటంటే ఇలాంటి జరుగుతున్నాయంటే నిన్న బ్రూటల్ మర్డర్ ఒక విధంగా చెప్పాలంటే మరి సమాజంలో అంతమంది ప్రజల మందిలో అంత గుంపులో చంపుతుంటే మానవత్వం ఎటుపోయిందో ఒక్కడొచ్చి కాపాడాలని కానీ మరి చుట్టూ కొన్ని వందల మంది ఉన్నారు, ఎవరొచ్చి నలుగురు వచ్చి అటాక్ చేసినా కానీ వాడు బతికుండేవాడు.
ఖచ్చితంగా ఖచ్చితంగా యేసురత్నం గారు చుట్టూతో దాదాపు, ఎందుకంటే అదొక తిరునాళ వాతావరణం లాగుంది, ఒక తిరునాళ వాతావరణం లాగుంది.
మరి ఇది కూడా మర్చిపోయారు. దానికి తోడు చుట్టూ సీసీ కెమెరాలు,
ప్రజలు జనాభా ఎక్కువ ఉన్నారు, దగ్గరుండి వీడియోలు తీసినటువంటి వ్యక్తులు కనీసం కాపాడడానికి కొద్దిపాటి ప్రయత్నం చేసినా బాగుండేది.
వీడియోలు తీశారు. ఇదొక దుర్మార్గమైన సమాజంలో ఇది కూడా పోవాలండి, ఇది కూడా పోవాలి. అయితే మరి మనం చూసినట్టయితే నిన్నటి చూసినా కానీ గతంలో కొన్ని చూసినా కానీ అమ్మాయిల మీద నిన్న ఆరు నెలల పాప ఏదో పాప మీద జరిగిన ఇవన్నీ కూడా నేను అనుకుంటా సైకో యాక్టివిటీస్, తర్వాత చట్టం అంటే భయం లేని వ్యక్తులు చేసే దుర్మార్గాలు, వీటన్నిటిని కూడా మరి దీనికి ముఖ్య కారణం నాకు తెలిసినంత వరకు ఒక మాజీ పోలీస్ ఆఫీసర్గా నేనే ఇదిగో ఈ మత్తు మందుకు బానిసలైపోయి వాడు మానవత్వాన్ని కోల్పోయి వాడు ఏం చేస్తున్నాడో తెలియని పరిస్థితుల్లో మరి నిన్న జరిగిన సంఘటనే కాదు, ఈ మధ్య కాలంలో ఇప్పుడు ఏదో నెల రోజుల మంచో 2 నెలల మంచో 2 సంవత్సరాల మంచో జరుగుతుంది. సాధారణంగా ఏంటంటే మత్తుకు బానిసైన వ్యక్తులు ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు వాడు ఏం చేస్తున్నాడో తెలియదు. మరి 6 నెలల పాపను రేప్ చేసేసేసిన, చిన్న బిడ్డని చంపేసేసేసి పొదల్లో పడేసేసేసిన, మరి మూర్ఖంగా ఈ విధంగా 10 మంది చూస్తంగా వాడి ప్రాణానికి ముప్పు ఉంటుందనే ఆలోచన కూడా లేకుండా మరి ఇనుపరాడు తీసుకుని ఆ విధంగా కొడుతున్నా కానీ ఇదేంటంటే వాళ్ళల్లో ఒక విధమైన మూర్ఖత్వము, తర్వాత మృగం, ఒక మృగం లాగా బిహేవ్ చేస్తున్నారు. ఇది బిహేవ్ చేయాలంటే ఆది నుంచే మనం కట్టడి చేసుకోవాలి. ఉన్న పోలీస్ ఆఫీసర్స్ అందరికి కూడా నేను చెప్తున్నాను, ముఖ్యంగా నాయకులు కానీ, మరి మన హోమ్ మినిస్టర్ గారు మరి మహిళ అయినప్పుడు కూడా బ్రహ్మాండమైన డైనమిక్ డెసిషన్ తీసేసుకుంది.
అవును,
మరి గంజాయిని రాష్ట్రంలో పారదోలుతాను, ఒక్క గంజాయే కదమ్మా, నేను మీకు మీడియా ద్వారా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒక్క గంజాయే కాదు, మత్తు మందు ఏదైతే ఉందో, ఏదైతే ఇలాంటి ప్రభావితం చేస్తుందో, మానవ మృగాలని ప్రభావితం చేస్తుందో, ఇది పోవాలంటే మన పోలీసు సోదరులందరూ కూడా మరి ముక్తాకంఠంగా, ఎందుకంటే ముక్తాకంఠంగా ఈ ఏదైతే డ్రగ్స్ ఉన్నాయో, ఏదైతే మరి గంజాయి ఉందో, దీన్ని మన రాష్ట్రం నుంచి దేశం నుంచి కూడా పారదోలిన రోజున మరి క్రిమినల్ రికార్డ్స్ మరి తగ్గే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు ఒకరినొకరు నిందించుకుంటేనో మరి ప్రభుత్వాలు నిందించుకుంటేనో కాదు, ఫస్ట్ సమాజంలో కొంత మార్పు రావాలి. మీరు ప్రకటించండి, ఎక్కడైతే ఈ ఇట్లాంటి బిజినెస్ చేస్తుంటారో, గంజాయి అమ్మే వాళ్ళు ఎవరు ఉంటారో, డ్రగ్స్ అమ్మే వాళ్ళు ఎవరు ఉంటారో, మరి పట్టుకున్న వాళ్ళకి ప్రోత్సాహకాలు ఇవ్వండి. మరి దాన్ని సుదూరంగా నిర్మూలించిన ప్రయత్నం చేసినట్టే తప్పనిసరిగా ఫలితాలు ఉంటాయి తప్ప, మనం ఎంతమంది చేసేసినా కానీ, మనం ఎన్ని అనుకున్నా కానీ, దీని వెనకాల పెద్దలు చెప్పారు, చాలా చక్కగా చెప్పారు. ఆంజనేయ రెడ్డి గారు చెప్పిన తర్వాత నేను ఏం మాట్లాడాలో కూడా నాకు తెలియదు, ఎందుకంటే ఆయనకున్న అనుభవం 40-50 సంవత్సరాల అనుభవంతో చెప్పారు. అది అందరికీ కూడా సమాజానికి మెసేజ్ పోయినట్టయితే తప్పనిసరిగా సమాజంలో కొంత మార్పు వచ్చే అవకాశం ఉంది.
రైట్. ఫైనల్గా ఒక్క విషయం యేసురత్నం గారు, ఇలాంటి సంఘటనలు వ్యక్తిగత కక్షపూరితంగా జరిగిన సంఘటనలు జరిగినప్పుడు రాజకీయ రంగు పులిమితే అది ఇంకా పెను ప్రమాదానికి దారితీసిద్ది అనేటువంటి అంశాన్ని మీరు ఏకీభవిస్తున్నారా లేదా?
చెప్పండి. లేదండి, తప్పనిసరిగా అండి. ఇప్పుడు ఇట్లాంటి నిన్న జరిగిన విషయంలో రాజకీయ అతను ఏ పార్టీలో నేను ఉండొచ్చు, ఎవడనొచ్చు, నేనైతే మానవ మృగంలాగా అతన్ని చంపుతారనే భయం కూడా లేకుండా పోలీసులు ఈ చట్ట ప్రకారం నన్ను మరి ఏం చేస్తారనే భయం లేకుండా నేను అనుకుంటా ఏదో మత్తు మందుకు లోనయ్యి చేసిందే తప్ప. సరే, ఏంటంటే ఒకటి ఏ రాజకీయ నాయకుడు అండి, ఇది కూడా మనం మాట్లాడాలి, సందర్భం లేకపోయినా కానీ మనం మాట్లాడాల్సిన తరుణం కాబట్టి, మరి రాజకీయ నాయకుడు పార్టీలో సంబంధం ఉన్నా లేకపోయినా కానీ ఒక వ్యక్తికి కానీ కొంతమంది వ్యక్తులకు కానీ ఏదన్నా ఇట్లాంటి ప్రమాదాలు జరిగినప్పుడు పోయి పలకరించడం అనేది అదొక మన రాజకీయ నాయకులు పార్టీలకు అతీతంగా ఎవరు వీళ్ళే పోకర్లేదు.
రైట్,
మరి బ్రహ్మనాయుడు గారు కూడా ఇప్పుడు
యా,
అక్కడ ఉన్న బ్రహ్మనాయుడు గారు మాత్రమే పోయి పలకరించాల్సిన పని లేదు, లేకపోతే వైసీపీ నాయకులు మాత్రమే పోయి పలకరించేది.
అవును.
అక్కడ ఉన్నోళ్ళు, ఇతర పార్టీ తెలుగుదేశంలో ఉన్నోళ్ళు, కమ్యూనిస్టులో ఉన్నోళ్ళు, మరి జనసేనలో ఉన్నోళ్ళు అందరూ కూడా పరామర్శించి ఆ కుటుంబానికి సానుభూతి తెలియపరుస్తున్నారు. ఇది తప్పు కాదండి.